గుంటూరు తూర్పు నియోజకవర్గంలో PCC working president Mastan Vali పర్యటించారు.
మోంతా తుఫాన్తో ఇబ్బందులు పడుతున్న పలు కాలనీల్లోని ప్రజలను మస్తాన్ వలీ పరామర్శించి వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. బసవతారక నగర్ 3వ లైన్లోని రైల్వే స్థలంలో నివసిస్తున్న వారికి కనీస మౌలిక వసతులు కూడా అధికారులు కల్పించలేదని, కాల్వలు పొంగి పొర్లడంతో ఇళ్లల్లోకి నీరు వచ్చి ఇబ్బందులు పడుతున్నారని చెప్పారు. తక్షణమే ప్రభుత్వం స్పందించి ఇక్కడ నివసిస్తున్న వారికి ప్రత్యామ్నాయ స్థలాలు కేటాయించి నివాసాలు మంజూరు చేయాలని మస్తాన్ వలీ డిమాండ్ చేశారు.
చెప్పే ఇప్పుడు రేపు చూసి వెళ్తాడు. మరి మోషే తెలుసు కదా, వచ్చాడు. మోషే కూడా ఉన్నాడు ఇక్కడే. చూసి అక్కడ నీళ్లు కూడా ఆగినాయి అంటే దాని మీద మాట్లాడి వెళ్దాం అని చెప్పి వచ్చాను. వచ్చి మరి మోషే కూడా సరుకు ఇచ్చే ఏర్పాటు చేస్తాడు. సరేనా? చూసి వెళ్తా, అక్కడ నీళ్ళు ఏదో ఉన్నాయండి, మాట్లాడి వెళ్తాను. సరేనా?
ఇందాకే కొడితేనే ఆ నీళ్ళు పోయింది, లేకపోతే అది అంతగా ఇంట్లోకి వెళ్తున్నాయి.
వచ్చారా వాళ్ళు? వెంబటే వచ్చారా వాళ్ళు? మోషే వచ్చాడు చెప్తే వచ్చారు వాళ్ళు, అందుకోసం
వచ్చి కొట్టారు, ఆ చెట్లన్నీ కొడితే నీళ్ళు.
నీళ్లు పోయినాయి. ఇంకా తీయలేదమ్మా ఇది. ఇప్పుడు ఎట్లా పోవాలి ఈ నీళ్ళు?
చిన్న మోటార్ వేసా, సన్నగా పోతాయి, 3 రోజులు పోతాయి. వర్షం పడినా
ఇప్పుడు 3 రోజులు ఇదేనా? ఎవరు రావాలి ఇప్పుడు? ఏయి రాడా ఇటు?
ఎవరు రారు, ఎవరు పట్టి
ఏ ఎవరు మీ
మా గారు ఆయన పేరు తెలియదన్నా, కుర్రోడే.
నాకు ఎవరు
నంబర్ ఏది?
లేదన్నా, కుర్రోడిది ఏ గారు.
ఇప్పుడు మాట్లాడారు. ఇప్పుడు చెట్లు కొట్టేసిన వాళ్ళు రాలేదా?
వచ్చారు,
మరి ఏమన్నాడు వాడు?
పోతున్నాయి అన్నాడు. నీళ్ళు
మరి ఈ పోవాలిగా.
ఆ చివరి తీయలేదుగా, చివర తీలా, చివర తీలా, ఎవరు లేరు.
నెంబర్ ఉందా? నెంబర్ ఉందండి అయింది.
శానిటరీ ఇన్స్పెక్టర్ అమ్మా.
చూసిన తర్వాత అక్కడి నుంచి మాట్లాడు. అవునమ్మా నువ్వు అవును, ఇప్పుడు తీసిన ఆయన ఇక్కడ ఎందుకు రాలి? నీళ్లు పోవడానికి ఇది పైప్ పెట్టావా? మోటార్ పెట్టి పంపించావా? ఎప్పుడు అంతేనా? మరి మీది డౌనేనా?
मामू रेमन
అమ్మా నీళ్ళు పోతానే ఇబ్బందిగా ఉందా?
घरा में पानी आया ना।
వస్తాడా? వస్తాడా రాడా?
పోయింది.
ఏమ్మా ఏ ఆరోగ్యం బాగుందా?
నమస్తే సార్. పర్లేదు సార్.
ఏం తగ్గిపోయావు బాగా? అవునా?
దాని నుంచమ్మా.
అవునవును, నువ్వు ఇంత తెలివితేటలు అన్ని చేసేదాన్ని. ఇప్పుడు ఆ ఇంట్లో పాప నిన్న నీళ్లు కూడా ఉన్నాయి, చాలా ఇబ్బందిగా ఉన్నారు. అసలు మాట్లాడగా. ఏ నెంబర్ ఉందా మీ దగ్గర? ఏ నెంబర్ ఉందా? ఎవడు మారినా నెంబర్ ఉండాలి. పర్లేదు పర్లేదు. ఇప్పుడు అట్టుగా నెంబర్ లేదు మీ దగ్గర, ఎవరి దగ్గర ఉంది? ఏం సోదరా బాగున్నావా?
బాగానే ఉన్నానన్న.
ఏమన్నా మళ్ళీ రైల్వే వాళ్ళకి రైల్వే వాళ్ళు అని ఇబ్బంది పెడుతున్నారు ఇదివరకు మళ్ళీ మళ్ళీ వచ్చి.
మొన్న అంతకుముందు వచ్చారన్న.
అప్పుడు వచ్చి నేను వచ్చి ఆఫీస్ తర్వాత
అప్పుడు ఆఫీసిన తర్వాత మళ్ళీ మధ్యలో వచ్చారు. అది రెండు నెలలు అవి తీస్తామని చెప్పేసి అన్నారు, తీసేస్తామన్నారు
ఎవరు వాళ్ళు అన్నారా?
రైల్వే వాళ్ళు.
ఎవరు? హలో నమస్తే, నేను మస్తాన్ వల్లి మాట్లాడుతున్నమ్మా. నమస్తే. ఈ వార్డు నువ్వేనా చూసేది? 57వ వార్డు. ఈ మధ్యరాల కాలనీలో ఉన్నాను. ఏంటి ఈ పరిస్థితి ఇప్పుడు? అన్ని ఈ శానిటరీ పోదంట, అసలు కాలువలు నీళ్లు పో, పాపం 3 ఇళ్లలో నీళ్లు ఉన్నాయి, ఇంకా నీళ్లలోనే బతుకుతున్నారు వాళ్ళు. ఏం పేరు మీ పేరు? సురేష్. మీరు కమిషనర్కి తెలుసా ఇది ఇళ్లల్లో నీళ్లు ఉన్నట్టు? నేను అడిగిందని సమాధానం చెప్పు సురేష్. కమిషనర్ గారి దృష్టిలో ఇళ్లలో నీళ్లు ఉన్న సంగతి తెలుసా ఇంకా, లేకపోతే మీ పాయింట్లోనే ఉందా? ఎవరు మీ డి గారి నెంబర్ చెప్పు, చెప్పు నెంబర్ చెప్పు. కరెక్ట్ కాదు కదా. ఇప్పుడు ఇంత పెద్ద వర్షం వచ్చింది, ప్రభుత్వం ఏమో రెయిన్బోలు పనిచేస్తున్నాం, 12:30 దాకా ఉన్నామని చెబుతున్నారు కదా మీరంతా.
బాబాయ్ छतरी छतरी ला छतरी छतरी बड़ी लगाना छतरी छोटी बरहोतरी बड़ी होना बड़ी होना छतरी।
మరి ఇప్పుడు ఇంట్లో ఇంతవరకు నీళ్లు పోలా, మోకాళ్ళ వరకు నీళ్లు ఉన్నాయి. వాళ్ళు మనుషులే కదా, మీరు కార్పొరేషన్ బాధ్యత కదా. అరే మీరు ఇప్పుడు ఎవరు ఇప్పుడు మేము వచ్చి
లేదన్నా, గొడుగు తీసుకెళ్ళారు బయటికి. అంటే నేను అన్నా, చదువుకు నువ్వు ఓటేయాలి కదన్నా, మాటలు మాట్లాడినా ఇంక అడుగు పెట్టలేక. అది జరిగిన సంగతి. నజీర్ అంటావా, నజీర్ అన్న ఒక్కసారి వచ్చాడు, ఇంకోడు రాలేదు.
మొత్తం నీళ్ళు మొత్తం
ప్రాబ్లం చెప్పిన నేను ఏమైనా గట్టిగా మాట్లాడితే ఎలక్షన్ 3 గంటలు గొప్ప.
ఎన్నిసార్లు నేర్పిస్తారా? నువ్వు కుర్రోడు ధైర్యంగా ఉండాలి, కానీ ధైర్యంగా ఉండండి.
ఇంకా దాని గురించి
ఏమ్మా పెద్దమ్మా, నీళ్ళు వచ్చేస్తున్నాయా?
కాలువలు ఎట్టుకున్నాయి.
వాళ్ళు వస్తున్నారు తీసాను.
వస్తున్నాను, అన్నా వస్తున్నాడు మీకు ఇచ్చాడే.
లేదంటే పెద్దలు చెప్పండి మోసే వారికి. ఏ డి నెంబర్ తీసుకున్నాడు కదా, తలుపు డి నెంబర్ తీసుకోండి. నీళ్లు పోతున్నాయమ్మా.
నేను వచ్చి తీశాను.
గట్టిగా ఒక గంట పడితే మునిగిపోతుంది అన్న, అంతా ఏరియా మొత్తం మునిగిపోయింది.
మునిగిపోతాయండి,
ఆల్రెడీ ప్రాబ్లం వచ్చింది.
అట్లా సంత పోయింది.
ఇక్కడ కూడా ఆగుతాయి నీళ్ళన్నీ.
అది పక్కా ముందుకెళ్తే సిచ్యువేషన్.
మోసే ఈ లైన్ కొంచెం రేపు పొద్దున్నే ఏదో ఒకటి ఎవరెవరు నీళ్ళలో వాళ్ళు వండుకోలేకపోతున్నారు. రాత్రి తీసిస్తావా? ఈ మర్చిపోకుండా 10 మంది 15 ఇళ్ళు ఉండే మాట్లాడి. బండి ఉందా? బండి ఉందా? ఏమ్మా నీళ్ళు లోపలికి తీసేసుకుంటావా? ఇంకా నీళ్ళు ఉన్నాయా?
బాబు గారు
మీరు వస్తున్నారని చేయించారమ్మా, అంతేగాని అంతకు ముందు వచ్చింటే మీకు అసలే గట్టిగా ఒక గంట వర్షం పడితే అన్నీ మునిగిపోవచ్చు.
మోషేను ముందే చెప్పా మనం వదులుతున్నామని, మరి లేకపోతే ఎందుకు తీసాడు?
వీడియో వీడియో
నడవటానికి ఉండదు.
ఏ సరే అబ్బు
ఇవన్నీ ఇల్లులే అమ్మా ఒకప్పుడు. మొత్తం తీపిచ్చేది వరకు నేను అద్దె ఉండాల్సి వస్తుంది. నాకు ఇల్లు అంటే సొంత ఇల్లు కూడా లేదు.
ఎవరు తీసేసినోడు ఎక్కడిచ్చాడు?
ఏం ఇలా ఏం మాట్లాడలే. ఇచ్చేది కాదు, ఎటు మాట్లాడుతున్నాను చేతులు
కరెక్టే. ఇప్పుడు తీసిన సంవత్సరాలు ఉన్నారు, కరెంట్లో తీసిన వాళ్ళు ఎక్కడో చోట ఇవ్వాలిగా.
ఇవ్వలేదు. పైగా ప్లస్ ఏంటంటే ఎవరు పట్టించుకుని ఇల్లు లేవు, అందరూ కష్టపడే వాళ్ళు.
అబ్బు
ఉన్నారు కదా
వెళ్ళిపోతాయి అయ్యా నీళ్ళు,
అక్కడ ఏ స్థలం.
గారా
కాలువలు కట్టి కదా మాకు కూడా రోడ్లు వేస్తే కొంచెం మేము.
ఒక్క నిమిషం మాట్లాడతాను.
ఏమండి సచివాలయం ఏంటి మీరు సచివాలయం?
ఇదంతా ఎప్పుడు వెళ్ళి ఇచ్చారు?
రాత్రి రాత్రి చేను వచ్చి తీసింది.
అది వచ్చి తీసింది.
ఇప్పుడు నీకు మధ్యరాల కాలనీ అని ఒక పేట ఉందన్న సంగతి తెలుసా?
అది అంతకు ముందు లేదు, ఇవాళ చేయించారుగా. అంతకు ముందే చేయొచ్చు ఆ పని ఏదో.
తెలుసా? ఇప్పుడు మీరైనా చూసేది లేదు, శానిటరీ ఇన్స్పెక్టరు ఏఈలు వాళ్ళు చూస్తారు ఈ పని.
అంతేలే.
ఏదన్నా ఈ నీళ్ళల్లో ఇళ్లలో నీళ్ళు వచ్చిన పని ఇదంతా.
ఏడ ఇళ్లలో ఇంకా ఎన్ని నీళ్లు ఉన్నాయి చూస్తాం వచ్చి.
ఎవరు రాలేదండి, ఎవరు ఏం చేయలే అసలు. వచ్చారు కానీ ఫోటోలు తీసుకుని వెళ్ళిపోయారు అంతే. కాసేపు వచ్చి
ఇగో ఈ కొద్దిగా వదిలేసి వెళ్ళారు పనులు.
చూశాను బావ, పొద్దున్న చూశాను నేను.
రైల్వే నేను ఎవరో తెలుసా?
ఫోటోలు తీసుకుని వెళ్ళారు వాళ్ళు అంతే. ఫోటోల కోసం సెల్ఫీ కోసం తీసుకెళ్ళారు అంతే.
మరి తెలియకుండా నన్ను రైల్వే స్థలం నువ్వు నాకు చెబుతావేంది? ఈ రైల్వే నేను ఎక్స్ఎమ్మెల్యేని మస్తాన్ వల్లే మాట్లాడుతున్నా. రైల్వే స్థలం అనే సంగతి నాకు తెలియక ఇక్కడికి వచ్చానా ఏంది? ఈ రైల్వే స్థలాన్ని కాపాడింది నేను. మరి ఆయన చెప్పారు, ఆయనకు తెలియకుండా నువ్వు చెబితే అట్టగా ఇప్పుడు అడిగే నువ్వు ఒక విలేజ్ సెక్రటరీ సచివాలయం అయినా చెప్పాలి నువ్వు. చూసుకోండి, ఇప్పుడు ప్రొక్లీన్ పెట్టిన నీళ్ళల్లో ఉన్నాయి, జనాలు చస్తూ ఉంటే ఏం చేస్తారా మీరు? అరే అది ఉంది ఉంది కాదంట్లో వాళ్ళకి ఏదన్నా పక్కన తీసుకెళ్ళడం కూర్చోబెట్టడం చేయాలిగా. ప్రభుత్వం రేయం బౌల్ చేసింది, 12:30 దాకా కూర్చున్నామని చెబుతున్నారు మీరు, పెద్ద పెద్ద ప్రకటనలు ఇస్తున్నారు. మాట్లాడే మీ డీతో కూడా మాట్లాడాను ఇప్పుడు చూడండి జాగ్రత్తగా.
మరి వీళ్ళు అయితే మరి డేంజర్.
పెద్ద కాదు ఇప్పుడు నాగరాజు
కానీ చెత్త కానీ గడ్డి కానీ ఏమి తీట్లా. అసలు చెప్పినా కూడా వింటున్నారు పోతున్నారు. పాములు మయంగా వస్తున్నాయి అసలుకి. ఇంట్లోకి వస్తున్నాయి నీళ్ళు, అటు వచ్చి చూడండి ఒకసారి. మా ఇంటి వెనక చూస్తే అన్ని పట్టినాయి నీళ్లు.
అవును, మరి ఇంతమంది కుర్రోళ్ళు మీరు పొద్దున మేము ఇక్కడ గొంతుగా వస్తున్నామంటే చెట్లు గిట్లు నాటి కొట్టెళ్తారా?
అడిగితే ఇదే మాట రైల్వే స్థలంలో ఉన్నారు, ఎందుకు మీకు మీకెందుకన్నా మాట రాలా.
రైల్వే స్థలం ఉంటే ఇల్లు లేకే కదా వేసుకుంది, ఇల్లు ఇవ్వాలి కదా. అప్పుడు ఎవడు మేము కాపాడలేదా?
అప్పుడు మీరే నాకు కాపాడింది.
మరి అప్పుడు చెప్పా డిఆర్ఎం వచ్చి
ఫస్ట్ మనం చెప్పగా కనుక్కుంటే మంచి మొత్తం తెలుసా?
ఇప్పుడు డిఆర్ఎం ఆ రోజు ఇల్లు పీకేస్తా అంటే నువ్వు ఎట్టొస్తావు రమ్మని చెప్పింది ఎవరు?
మీరే. స్థలాలు కానీ కరెంట్లు కానీ రోడ్లు కానీ మీరే ఇప్పించినాయి ఒకప్పుడు. ఇప్పుడు ఏదో వేరే వేరే గవర్నమెంట్ వచ్చినాయి కానీ
కాకపోతే ఇప్పుడు మాట్లాడా, మీ ఎదురుగా మాట్లాడా కదా, ఇప్పుడు డిఈ నెంబర్ దొరికింది, నేను మాట్లాడతాను. కాకపోతే మోసే రేపు పొద్దున ఒకసారి వచ్చి మాట్లాడేళ్ళు, ఆ డిఈ రెస్పాండ్ అయ్యాడా లేదా అని చెప్పండి.
ప్రెజెంట్ ఏంటంటే మేము ఏమన్నా అడిగితే మీకు తెలిసిందే కదన్నా ఇవన్నీ. మనం ఏమన్నా అడిగితే మనకు వల్ల కావట్లా.
అధికారం
అన్ని ఉన్నోళ్ళకేమో స్థలాలు ఇచ్చారు, ఏమీ లేని వాళ్ళు పేదోళ్ళకేమో స్థలాలు ఇవ్వలేదు.
పనులు లేవు వాళ్ళకి.
వాళ్ళు ప్రభుత్వం ఇప్పుడు మీకు ఏదో భోజనాలు గీజనాలు అన్ని ఏర్పాటు చేసి
అవి వేరే వాళ్ళకి చెప్తున్నారన్న. ఇప్పుడు మాకు రావట్లేదన్న, మాకు ఒక్క సరుకు రావట్లేదు అసలు. ఈ లైన్ లో ఇప్పుడు దాకా కానీ ఒక్క సరుకు రావాలి అసలు.
కొన్ని పలానోడి దగ్గర మాట్లాడితే మాకు ఇది వస్తుందన్న అని చెప్పి మాట్లాడతారు.
మా గురించి ఇప్పుడు కనుక్కున్నారు కానీ మీ పద్ధతి బాగా.
కమిషనర్ దగ్గరికి ఎట్ట నిలబడి చేపిస్తా, మీరు రాకపోతే చేయించలేదు, అది కూడా చెబుతున్నాను. గుంటూరు నగరంలో మధ్యరాల కాలంలోని బసవతారక నగర్ 3వ లైను. పాపం ఇవాళ ఉన్నటువంటిది ప్రకృతి వైపరీత్యం, తుఫాను అనేటటువంటిది భయంతో భయాందోళనతో ప్రాణాలు అరచేతుల్లో పెట్టుకొని బతుకుతున్నటువంటి పరిస్థితి. తుఫాను వల్ల ఇళ్లల్లోకి నీళ్ళు వచ్చి కళ్ళ ముందు కనపడి ఇవాళ ఇక్కడ ఉన్నటువంటి ప్రతి మహిళ ఆక్రందన బాధ. అదేంటంటే ప్రజాప్రతినిధులు బ్రతికిస్తూ ఉన్నారు. రైల్వే స్థలం అయినా 25 సంవత్సరాల నుంచి ఉంటున్నారు ఇక్కడ. కరెంటు, పంపులు, కాలువలు, ఇళ్లల్లో ఉండి జీవన స్థానం సాగిస్తూ ఉన్నారు. ఇటువంటి పరిస్థితుల్లో భద్రత కల్పించాల్సినటువంటి ప్రభుత్వాలు, ప్రజాప్రతినిధులు కేవలం ప్రకటనలో పరిమితం కాకమాకండి. ప్రజలకి నమ్మకాన్ని కలిగించాలి, ప్రజలకు భద్రత కల్పించాల్సినటువంటి అవసరం ఉంది. ఇవాళ నేను చూశాను, ఇంకా ఇళ్లల్లో మోకాళ్ళు లోతు నీళ్లు ఉన్నటువంటి పరిస్థితి. అధికారులు మాట్లాడుతుంటే చేస్తున్నాం సార్ అని చెప్పి మీనావేషాలు వేస్తూ ఉంటారు. చాలా దుర్మార్గం, చాలా దౌర్భాగ్యమైన పరిస్థితి. నేను వెంటనే కమిషనర్తో మాట్లాడటం జరిగింది. దాంతో వెంటనే ఉన్నటువంటి మొక్కలు గిక్కలు కొట్టేసినప్పటికి కూడా కాలువలు పూర్తిగా పాక్షికంగా చేశారు. వెంటనే ఇళ్లలో నీళ్లు పోయే విధంగా చర్యలు తీసుకోవాలని, మీరు చేస్తున్న పనిని ప్రజలకు ఉపయోగపడే విధంగా పనిచేయండి. రైల్వే వాళ్ళు కూడా ఏదైనా వస్తే సమిష్టిగా వీళ్ళకి ఎక్కడో చోట స్థలాల్ని కల్పించి భద్రత కల్పించాల్సినటువంటి బాధ్యత ఈ ప్రభుత్వం మీద ఉంది. రైల్వే స్థలం అంటే రాత్రి రాత్రి రైల్వే స్థలం అని తీశారు కదా, రైల్వే వాళ్ళు కూడా ఈ స్థలాల్లో ఉన్నటువంటి వాళ్ళకి ఎక్కడో చోట చాలా స్థలాలు ఇచ్చి వాళ్ళకి జీవనోత్సాహం కల్పించాల్సినటువంటి బాధ్యత ఎవరిది? ప్రభుత్వం మీద లేదా? అధికారంలో ఉన్న ప్రభుత్వానికి బాధ్యత లేదా? దయచేసి ఈ యొక్క ప్రజలు ఎదుర్కొనే బాధల్ని ఒక మానవీయ కోణంలో చూసి వెంటనే ఆ నీళ్ల ఇళ్లలో ఉన్నటువంటి నీళ్ళని తీసేసి ఆ కాలువలు తీపిచ్చి ఆ కాలువలు కట్టేటటువంటి ప్రయత్నం చేయాలని ప్రకటనలు చేసి, రోజు మేము 12:30 దాకా 1 గంట దాకా ముఖ్యమంత్రి గారు 11:30 దాకా సమీక్ష జరిపారు. మంత్రులంతా రయ్యంబోళ్ళు కూర్చున్నారు. కూర్చుంటే ఏమైంది మరి? ప్రభుత్వ అధికారుల మీద మీకు పట్టేలేనటువంటి పరిస్థితుల్లో ప్రజలు అరచేత పట్టుకొని తినటానికి తిండి లేకుండా వండుకోవడానికి పరిస్థితి లేనప్పుడు ఏం చేస్తారు మీరు? ఉండి కూడా లాభం లేనటువంటి పరిస్థితి. దయచేసి హెచ్చరిస్తూ ఉన్నాం, డిమాండ్ చేస్తూ ఉన్నాం. తక్షణమే బసవతారక నగర్లో 3వ లైన్ రాసుకోండి. 3వ లైన్లో బాధితుల్ని వెంటనే ఆదుకోవాలని చెప్పి ఈ ప్రభుత్వాన్ని, ప్రజాప్రతినిధులను డిమాండ్ చేస్తాం.